హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు మరదల పెళ్లి రోజు. వాళ్ళనే దీవించండి. అయితే ఇంకొకరు రావాలి, ఆగండి.
పెళ్లి కొడుకు రాలేదు, లేట్ అయింది.
పెళ్లి కొడుకు రాలే, పెళ్లి కూతురే వచ్చింది. అభిరామ్ కావ్యరాణి పెళ్లి రోజు.
వచ్చిన భర్త వచ్చినాక
WeddingAnniversary.
ఫేస్ సరిగ్గా తీయట్లేదంట, ఎప్పుడు చూసినా ఫేస్ సరిగ్గా తీయట్లేదంట.
ఆ అమ్మాయి పెళ్లి కూతురు. ఏ వాళ్ళు అడుగుతున్నారు యూట్యూబ్.
అరబగా చేది మళ్ళీ అడ్డం పెడతావు.
ఆగు, నాయన రాని.
మెక్కాయ అడుగుతుంది, మెక్కాయ అడుగుతుంది.
ఎవరు?
మెక్క ఈ అక్కాయ కాదు,
ఇంకొక అక్కాయి అంట.
అటకాయ. అసలు పేరు నాకు తెలియదు.
ఆపిల్ పేరు నీకు తెలియకుండా మరి ఎందుకు అడుగుతుంది నిన్ను?
కారం వేస్తున్నారు. ఇవన్నీ తర్వాత వాటర్ వేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు రుబ్బుతుంది. నెయ్యి సూపర్గా ఉండేది గోంగూర. గుండ్రం తిరుగుతుంది అది కూడా.
నేను మొత్తం అక్క
చాలు చాలు చాలు.
ఓకే,
మొత్తం కొట్టానా?
కొయ్యి.
గోంగూర రెడీ అయిందండి.
ఫస్ట్ ఫస్ట్ వంటకం
ఇప్పుడు చికెన్ కర్రీలోకి వెళ్దాం
సాంబార్ అయ్యా.
అండి. కవిత సాంబార్ రెడీ చేస్తుంది. ఇప్పుడు గోంగూర అయిపోయింది.
ఆయిల్ పోసాం,
చికెన్ కర్రీ
ఆయిల్ పోసాం.
ఏమా ఇది ఎట్ట వస్తుంది, అది ఎట్ట వస్తుంది?
నువ్వు దేనికి చేస్తాను? అల్లం అల్లం చూడు, మంట చూడు, మంట సరిపోతుంది.
ఇది
నీదే క్లారిటీ.
టమాటా ఇదే క్లారిటీ కదా.
ఇదిగో ఇదిగో వద్దులే, దీంతో చెప్పు.
పసుపు రెండు చెంచాలు,
పని పాట ఉంది, నేను తింటామని
కొద్దిగా మగ్గి
తిను ఏ మాటలు ఆయన తింటేదిరా, ఆయన జిమ్కి వెళ్తున్నాడు.
నాకు తెచ్చుకున్నా మా ఇంటికాడ తెచ్చుకున్నది కోసం కాకరకాయలు కారం
నారా వెళ్తాడుగా.
ఆ.
మీరే తినాలి, తినక తినక రోజుకు ఒకటి ఇప్పుడు మేము ఇద్దరం కొట్టుకుంటాం టీవీలు.
గుమగుమలాడే chicken curry. Curry master
బొమ్మ
సపోజ్ వచ్చేది అదే. ఇక
సపోజ్ లేదేం లేదులే, మీరు బాగా
పొడిగిపోయారని
తర్వాత
దమ్ బిర్యానీలోకి చికెన్ తీసారండి.
సప్పుడే.
పెరుగు కళ్ళుప్పు వేసి కలుపుతున్నారు.
ఒక గంట ఫ్రిడ్జ్లో పెడతారు చికెన్ని. కావ్య దమ్ దమ్ బిర్యానీకి రెడీ చేస్తున్నారండి కావ్య గారు.
ఇది పోసానా వద్దుగా?
కవిత,
నన్ను ఎందుకు
కావ్య కావ్య హైలైట్ చేయండి కావ్యాను.
ఆహా, కవితనే పెట్టు. ఫస్ట్ కాడ నుంచి అందగా పోయి కదా పిల్ల.
కావ్య చిన్నమ్మ, చిన్నమ్మ
అందరికంటే
అందరికంటే చిన్నమ్మ, నాలుగో ఆమె,
వద్దురా అని
అందరికంటే చిన్నోడు మా తమ్ముడు,
ఇదిగో దీంట్లో ఏపుగా ఉందో.
పెళ్ళి కొడుకు చిన్నోడని చూపిస్తున్నా. ఇప్పుడే చికెన్ వేసారు దమ్.
అవన్నీ తీసి పెట్టావా?
అది కూడా గ్రేవీ కూడా.
కొత్తిమీర,
పుదీనా,
పుదీనా,
నేను తీస్తా ఎందుకు? టమాటో
టమాటా, కొత్తిమీర, వాటర్ పోసి ఇప్పుడే సాల్ట్ వేసారు.
కొంచెం కొంచెం చికెన్ ముక్కలు, కొంచెం చికెన్ ముక్కలు ఉడికి రైస్ వేసాం ఫ్రెండ్స్.
బావ నాలుగు నాలుగు పక్కలు ఉడుకుతుందా?
తిప్పు దగ్గర చూపి
ఉడుకుతుందిలే కానీ కావ్య విస్తరలే విస్తరపు.
ఉమ్. లే లే లే.
వీడు.
అటు పెట్టు.
చెప్పు దేనికి వేస్తున్నామా?
చెప్పు
పిల్లని పక్కన పెట్టుకో.
చెప్పు.
పెళ్ళి నలుగు ముగ్గురు రెడీ.
ఓకే
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు
రామమ్మరా.
వేయండి. ఏది వాళ్ళ పిల్ల తాతలు.
ఓకే ఓకే
మాట్లాడతారే సరిగ్గా.
అక్కాయ్ సరే చూడండి.
అసలు అందరు పుట్టారు బాగానే దిగారు, మరి నేను దిగేటప్పుడు ఎందుకు నవ్వేది?
ఓకే కవిత చూడు, ఇటు చూడమ్మా. ఏదిరా మధ్యలో రా, మధ్యలో రారా.
నీకు పూస్తుంది.
ఈ పిల్లకి గుడ్లే కానతనే.
ఎవడు?
అరే బాగా మధ్యలో పెట్టుకోవాలి. ఏంటంటే
అరే నువ్వు ఆగురా పక్కే.
అబ్బా తల కూడా వచ్చారుగా.
ఏయ్, తిను తిను.
హాయ్.
కానీ తిను.
నాకు బెటర్ అయింది.
వద్దంటే
ఓ
ఈ మొక్క రావటానికి.
నా ఫోన్ ఎవరు కాడ నీ కాడుందా?
నాకాడ ఉంది.
ఇదిగో దీంట్లో కొద్దిగా పెట్టాను.
వద్దు.
ఎవరు వాడ?
హాయ్.
చూసిన ఏడేం లేవు, ఆడుంది.
ఏ వీడియో తీస్తుండ్రా మాయ.
గిన్నె తెస్తా, గిన్నె తెస్తా.
వీడియో ఏ మహాలు అట్లా సగమే తీస్తున్నా.
ఫోను హాయ్.
అమ్మే, ఎందుకు అంత అన్నం పెట్టావు? ఎవరికి?
హాయ్.
ఇంకా వెయ్యి అక్క అంటున్నాడు.
తిన్న తిన్న.